Hi, I love you. Today నేను how to prepare sambar, సాంబార్ని ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా సాంబార్కి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూసేద్దాము. కందిపప్పు ఇవన్నీ కూడా సాంబార్కి కావాలి. ముందుగానే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కందిపప్పుని ఇలా టూ టైమ్స్ వాష్ చేసి ఇలా వాటర్ పోసుకొని పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని కుక్కర్లో ఫైవ్ విజిల్స్ వరకు పెట్టండి. ముందుగానే కూరగాయలన్నీ కూడా కట్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక సాంబార్కి కొంచెం చింతపండు పులుపు అనేది అవసరం అవుతుంది కాబట్టి ముందుగానే కొంచెం చింతపండు వాటర్లో వేసి ఉంచుకోండి. ఇక్కడ అన్ని కూరగాయలు కట్ చేసాం కదా, కానీ వంకాయలు వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా పెట్టుకోండి, బ్లాక్గా అవ్వవు. ఇంకా ఇప్పుడు ఒక పెనంలో ఆయిల్ వేసి ఇక్కడ పోపు దినుసులన్నీ యాడ్ చేయండి. చూడండి ఏమేమి యాడ్ చేస్తున్నానో అవన్నీ కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లి యాడ్ చేయండి. నెక్స్ట్ ఆనియన్స్, నేనైతే పచ్చిమిర్చి పోపులోనే వేస్తున్నాను, ఎందుకంటే తినేకి కొంచెం టేస్ట్గా ఉంటుంది అనేసి. మీ ఇష్టం అది, మీరు వేసుకునే పని అయితే వేసుకోండి, లేదంటే కర్రీలో యాడ్ చేసుకోండి. ఇంకా కర్రీ లీవ్స్, ఇంకా రెడ్ చిల్లీ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇవి ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఇలా పోపు వేయండి, ఓకేనా. ఇలా టూ టూ త్రీ టైమ్స్ గరిటతో అనేసి ఇంకా రెడ్ కలర్ వచ్చేసింది కదా, ఇంకా ఆ టమాటా యాడ్ చేస్తున్నాను నెక్స్ట్. ఓకే, ఇలా టమాటా యాడ్ చేశాక ఒక వన్ మినిట్ వరకు ఉంచేసి నెక్స్ట్ నేను మునక్కాయలు యాడ్ చేస్తున్నాను. చూడండి నేను ఏ ఐటెం అయితే యాడ్ చేస్తున్నానో అవి అలాగే యాడ్ చేయండి, ఎందుకంటే ముందుగానే ఇలా యాడ్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇట్లా అనుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఆలు యాడ్ చేశాను, నెక్స్ట్ ముల్లంగి యాడ్ చేశాను, నెక్స్ట్ వంకాయ యాడ్ చేశాను, నెక్స్ట్ క్యారెట్, నెక్స్ట్ బెండకాయ. ఇలా కూరగాయలన్నీ కూడా పోపులో వేసి అన్నీ యాడ్ చేసి నెక్స్ట్ తగినంత కారం అండ్ రుచికి సరిపడా కారం వేసుకొని నెక్స్ట్ పసుపు వేసుకోవాలి కొంచెం. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే కల్లు ఉప్పు స్టార్టింగ్లో వేసుకుంటాను, ఎందుకంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది అని. మీ ఇష్టం, ఏది అవైలబుల్లో ఉంటే సాల్ట్ అయితే సాల్ట్, కల్లుప్పు అయితే కల్లుప్పు మీరు వేసుకోండి.
ఓకేనా? ఇలా ఇలా గరిటె గరిటతో టూ త్రీ టైమ్స్ ఇలా అనుకొని కొంచెం అంటే కొంచెం చిటికెడు కూడా వద్దు, ఇంగువ కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం టేస్ట్గా ఉంటుంది సాంబార్లోకి. అందుకే నేను కొంచెమే ఇంగువ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గనివ్వండి. నేను ఇప్పుడు స్టార్టింగ్లో పప్పు కుక్కర్లో పెట్టున్నాను కదా, ఫైవ్ విజిల్స్ అయిపోయాయి. చూడండి, ఇలా విజిల్ తీసాక ఇలా వస్తుంది, మెత్తగా అయింది. దీన్ని నేను స్మాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, మీ టేస్ట్ని బట్టి పులుపుని బట్టి చూసుకోండి. నెక్స్ట్ ఈ పప్పుని స్మాష్ చేశాను కదా, ఈ పప్పుని నేను ఇప్పుడు వెజిటేబుల్స్లో యాడ్ చేస్తాను. ఈ పప్పులో కొంచెం నేను పప్పులోనే వాటర్ వేసుకుంటున్నా, మీ ఇష్టం వెజిటేబుల్స్లో అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని ఈ పప్పు అంతా కూడా నేను ఇప్పుడు వెజిటేబుల్స్లో యాడ్ చేస్తాను. చూడండి చూడండి ఇలా అయ్యాక కర్రీ ఇప్పుడు నేను పప్పుని వెజిటేబుల్స్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి కొంచెం, ఎందుకంటే వెజిటేబుల్స్లో యాడ్ చేశాక కొంచెం వాటర్ పోయండి, గట్టిగా అవుతుంది సాంబార్, అందుకనేసి నేను వాటర్ యాడ్ చేశాను. చూడండి ఇలా వచ్చింది ఫైనల్గా కూరగాయలన్నీ కూడా. ఇప్పుడు ఇలా పప్పు పోసాక ఒక టెన్ మినిట్స్ వరకు ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి సాంబార్ని అయితే ఉడకనివ్వండి. ఓకేనా? అయ్యాక లాస్ట్లో మాత్రం నేను ఇలా సాంబార్ మసాలా వేస్తున్నాను. చూడండి, సాంబార్ పొడి కొంచెం యాడ్ చేసుకోండి. ఓకేనా? చూడండి ఇలా అయిపోయింది సాంబారు. ఫైనల్గా నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను సాంబార్లో. ఫైనల్గా సాంబార్ రెడీ అయిందండి. I hope అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.